కావాలి కావాలిరా మళ్ళీ జగనన్న కావాలిరా. ఆపు బాబు నాటకం, మాటలని బూటకం, జగనే మా నమ్మకం, అన్న అండ మా బలం. ఆపు బాబు నాటకం, మాటలని బూటకం, జగనే మా నమ్మకం, అన్న అండ మా బలం.
మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారన్నది మనకి ఇదే నిదర్శనం. ఎందుకంటే అనారోగ్యంతో బాధపడి ఎన్నో కష్టాలు వచ్చి ట్రీట్మెంట్లు తీసుకున్న వారికి ఈ రియంబర్స్మెంట్ అమౌంట్ ఇస్తున్నారంటే ఆయన ఎంత పెద్ద హృదయంతో ఆలోచించి చేసినటువంటి కర్తవ్యం. అదేవిధంగా మనందరం కూడా ఆయన్ని గుర్తించుకుని మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మనందరం కూడా ఈ రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో సహాయ సహకారాలు అందించాలనేసి, అలాగే ఈ పి.గన్నవరం నియోజకవర్గానికి నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీలోకి ఉంటున్నాను కాబట్టి నాకు సహాయం చేయాలనేసి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థించుకుంటున్నాను. ముఖ్యంగా మీరందరూ కూడా ఈ వచ్చినటువంటి రియంబర్స్మెంట్ అమౌంట్ ని మీరు చాలా జాగ్రత్తగా ఏ పనికైతే అవి వచ్చిందో ఆ పర్పస్ కు వాడుకుని మీరు అభివృద్ధి చెందాలనేసి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే మనందరం కూడా రాబోయే రోజుల్లో కలిసికట్టుగా పనిచేసి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే అవకాశం మీరు అందరూ కల్పించాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను.